నమస్తే, welcome to my channel Nagendra Vepuri. My dear friends, ఈ ఛానల్లో మనం సీక్రెట్స్ ఆఫ్ సక్సెస్ గురించి మాట్లాడుకుంటున్నాం. అలాగే సక్సెస్ఫుల్ పర్సన్స్ యొక్క విజయగాథల గురించి తెలుసుకుంటున్నాం కదా. సో అందులో భాగంగా ఈరోజు మనం తెలుసుకోబోతున్న ఒక సక్సెస్ఫుల్ పర్సన్, ఆ అమ్మాయి పేరు సురభి గౌతం. ఆవిడ ప్రస్తుతం గుజరాత్ గవర్నమెంట్లో ఐఏఎస్ ఆఫీసర్గా విధులు నిర్వర్తిస్తూ ఉంది. ఈవిడ ప్రత్యేకత ఏమిటంటే, ఒక వెనుకబడిన గ్రామం నుంచి వచ్చిన అమ్మాయి, మధ్యప్రదేశ్ రాష్ట్రం. అలాగే ఇంగ్లీష్ రాని అమ్మాయి, హిందీ మీడియంలో చదువుకున్న అమ్మాయి, ఇంగ్లీష్ రాక చాలా ఇబ్బందులు పడిన అమ్మాయి, 30 మంది కుటుంబ సభ్యులు గల ఉమ్మడి కుటుంబంలో పుట్టిన అమ్మాయి, ఒక సాధారణమైన మామూలు ఫ్యామిలీలో ఒక మారుమూల విలేజ్లో ఈవిడ చదువుకుని వచ్చి దేశవ్యాప్తంగా ఖ్యాతిగాంచిన ఐఏఎస్ పరీక్షలో 50వ ర్యాంక్ సాధించి తాను అనుకున్న కలను ఎలా సాధించిందనేదే ఈరోజు మనం చెప్పుకోబోతున్న ఈ success story Surabhi Gautam IAS గురించి. ఈవిడ ఆఫీసర్ కావాలని 10వ తరగతిలో నిర్ణయించుకుంది. మధ్యప్రదేశ్లోని అత్యంత వెనుకబడిన కుగ్రామం నుండి వచ్చిన ఈ అమ్మాయి తన కలను సాకారం చేసుకోవడానికి ఎంతో కష్టపడింది. మొదట్లో ఇంగ్లీష్ మాట్లాడలేక చాలా అవమానాలని ఎదుర్కొంది. చివరికి తను అనుకున్నది సాధించింది. ఎంతోమంది అమ్మాయిలకి స్ఫూర్తిగా నిలిచింది. స్ఫూర్తిదాయకం మరియు విజయవంతమైన ఆమె ప్రయాణం గురించి మరిన్ని విశేషాలు ఆమె చెప్పింది ఏమిటంటే, 6వ తరగతిలో లెక్కల పరీక్షలో 100కి 100 మార్కులు సాధించాను. అప్పుడే క్లాసులో నాకంటూ గుర్తింపు, ప్రోత్సాహం లభించింది. ఎంత శ్రమిస్తే అంత గుర్తింపు వస్తుందని అప్పుడే నాకు అర్థమైంది అంటూ తను స్కూల్ చదువును గుర్తు చేసుకుంది సురభి. 10వ తరగతిలో లెక్కలతో పాటు సైన్స్లో కూడా 100కి 100 మార్కులు సాధించడం జరిగింది. ఆ విజయం ఆమెకి రాష్ట్ర స్థాయిలో గుర్తింపు తెచ్చిపెట్టింది. తన కలను నెరవేర్చుకోవడానికి ఈ విజయాన్ని ఒక మార్గంగా, బాధ్యతగా భావించింది సురభి. ప్రస్తుతం ఓ మనిషి బతకాలంటే కనీసం వైద్యం, విద్యుత్తు ఉండాలి. అయితే సురభి పుట్టిన గ్రామంలో ఇలాంటి మౌలిక సదుపాయాలు ఏమీ లేవు. అందుకే ఎప్పటికైనా ఐఏఎస్ ఆఫీసర్ అయి, కలెక్టర్ అయి ఇలాంటి గ్రామాలకు సేవ చేయాలని నిర్ణయించుకుంది. ఇలాంటి ఎన్నో కలలు, ఆశయాలతో ఇంజనీరింగ్ చదవడానికి భోపాల్కి వెళ్ళింది. ఆవిడికి తెలుసు తన మీద ఎంత బాధ్యత ఉందో తనకి. ఆ విజయం వెనుక తన గ్రామంలో ఎంతోమంది అమ్మాయిల కలలు దాగి ఉన్నాయని కూడా ఆమెకు తెలుసు. వారి ఆశలని, కలల్ని తీర్చడం నా బాధ్యత అన్న విధంగా ఆమె ఫీల్ అయ్యింది.
ఆవిడ తన కాలేజీలో చేరిన మొదటి రోజు గుర్తు చేసుకుంది. తమ గ్రామం నుంచి పై చదువుకి గ్రామం వదిలి బయట నగరానికి వెళ్ళిన మొట్టమొదటి అమ్మాయి సురభి. అప్పటి వరకు ఆమె హిందీ మీడియంలో చదువుకుంది. అయితే అక్కడ పిల్లలందరూ ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడుతున్నారు. ఇది సురభికి పెద్ద ఎదురు దెబ్బగా అనిపించింది. ఫస్ట్ డే క్లాస్ రూమ్లో తను తను పరిచయం చేసుకున్న రోజే అవమానానికి గురైంది. అందరూ ఆవిడని చూసి నవ్వారు. అది భరించలేక తన సామాను సర్దుకుని తిరిగి గ్రామానికి వెళ్ళిపోవాలనుకుంది. ఇదే విషయాన్ని తల్లికి చెబితే సవాళ్ళు ఎదురైనప్పుడే ధైర్యంగా నిలబడాలి అని సలహా ఇచ్చింది ఆ తల్లి. గ్రామంలో ఉన్న నాలాంటి ఆడపిల్లలు ఎంతోమంది నాలా విజయం కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు నేను వెనక్కి వెళ్ళిపోతే మూసున్న తలుపులు మూసిపోతాయి, ఇంకెప్పటికీ తెరుచుకోవు అని తనకు తాను ధైర్యం చెప్పుకుని ఇక తన ప్రయాణాన్ని ఆపదలుచుకోకుండా తన శ్రమని రెట్టింపు చేసింది. ఇంగ్లీష్లో మాట్లాడడం నేర్చుకుంది. మొదట్లో నలుగురిలో తనను తాను ఇంగ్లీష్లో పరిచయం చేసుకోవడానికి భయపడిన సురభి చివరికి తన కాలేజీలోనే కాదు, ఆ యూనివర్సిటీ పరిధిలోనే టాపర్గా నిలిచింది. సివిల్ సర్వీసెస్ పరీక్షలు రాయాలంటే కనీసం 21 సంవత్సరాల వయసు ఉండాలి. అయితే అప్పటికి ఆమె వయస్సు అంత లేదు. దాంతో ఆమె ఆ సమయాన్ని వృధా చేసుకోకుండా ఇతర పోటీ పరీక్షలు రాయడం మొదలుపెట్టింది. అందులో భాగంగా ఇస్రో ఎగ్జామ్ రాసింది, భాభా అటామిక్ రీసెర్చ్ సెంటర్ రాసింది, అలాగే ఇండియన్ ఇంజనీరింగ్ సర్వీసెస్ IES రాసింది. ఇలాంటి పరీక్షలు రాసిన అన్నింటిలోనూ కూడా ఆ అమ్మాయి విజయం సాధించింది. ముఖ్యంగా భాభా అటామిక్ రీసెర్చ్ సెంటర్లో సైంటిఫిక్ ఆఫీసర్ పోస్ట్కి ఆవిడ వెళ్ళినప్పుడు ఆవిడ ఎవరినైతే సలహా తీసుకున్నారో వాళ్ళంతా ఆవిడ గురించి నెగిటివ్గా చెప్పారు. ఏదో కాలక్షేపం కోసం బొంబాయి వెళ్ళి చూడాలంటే వెళ్ళొచ్చు తప్ప హోప్స్ పెట్టుకోకు అన్నారు. అయినా కూడా అక్కడ కూడా ఆమె విజయం సాధించింది. సైంటిఫిక్ ఆఫీసర్గా జాయిన్ అయ్యింది భాభా అటామిక్ రీసెర్చ్ సెంటర్లో. ఆ తరువాత ఆమెకి IESలో ఇండియన్ ఇంజనీరింగ్ సర్వీసెస్ ఎగ్జామినేషన్లో ఫస్ట్ ర్యాంక్ రావడంతో ఆమె అందులో చేరింది. ఇండియన్ రైల్వేస్లో కొంతకాలం పనిచేస్తూ ఉండగా అప్పుడు తన తల్లి తన యొక్క లక్ష్యాన్ని మళ్ళీ గుర్తు చేసింది. ఒకసారి నువ్వు 10th pass అయిన తర్వాత ఇచ్చిన ఇంటర్వ్యూ చూసుకో అని. అప్పుడు ఈ అమ్మాయి ఆ ఇంటర్వ్యూ చూసుకుంది. తాను కలెక్టర్ అయ్యి విలేజ్ని ఉద్ధరించాలని చెప్పి ఎప్పుడైతే తను అనుకుందో అవన్నీ మళ్ళీ ఆవిడ గుర్తొచ్చింది. అప్పుడు సివిల్ సర్వీసెస్కి అప్లై చేసింది. సాధారణంగా సివిల్స్కి సిద్ధమయ్యేవాళ్ళు తమ ధ్యాస మొత్తం ఆ పరీక్ష పైనే పెడతారు. కానీ సురభి అలా చేయలేదు. కారణం, రైల్వేలో ఉద్యోగం చేస్తూ ఆవిడికి చాలా సమయం ఉద్యోగం కోసం వెచ్చించాల్సిన పరిస్థితిలో ఉంది. అయినప్పటికీ కూడా రోజు 4 గంటల సమయం కేటాయించి ఒక్కొక్క పేపర్కి ఆ పరీక్షల కోసం చదవటం మొదలుపెట్టింది. ఆ టైం సరిపోకపోతే ఇంకా కొంత ఎక్కువ టైం అయినా కేటాయించి ఆవిడ చాలా కష్టపడి ప్రతి నిమిషాన్ని కూడా ఆవిడ సద్వినియోగం చేసుకుంటూ మెటీరియల్ సేకరించుకుని బాగా కష్టపడి చేసింది, చదివింది. జీవితంలో ఇబ్బంది పెట్టే క్షణాలు ఎన్నో వస్తాయి. వాటిని తట్టుకున్న వాళ్ళే విజయం సాధించగలరు.
తన తల్లి 23 ఏళ్ల వయసులో ముగ్గురు పిల్లలకు తల్లిగా ఉండు 30 మంది ఉన్న కుటుంబ సభ్యులందరినీ చూసుకుంటూ 10 నెలల పాపని ఇంట్లో వదిలిపెట్టి 10 కిలోమీటర్లు వెళ్ళి ఉద్యోగం చేస్తూ వచ్చేది. అంతటి కష్టపడిన తల్లిని ఈవిడ రోల్ మోడల్గా స్వీకరించి, తనకి కష్టాలేమీ లేవు, ఇప్పుడు హాయిగా ఉద్యోగం చేసుకుంటుంది, జీతం వస్తుంది, ఫైనాన్షియల్ సమస్యలు లేవు, కాబట్టి నేనెందుకు సాధించలేను అన్న విధంగా ఆవిడ తనను తను చెప్పుకొని స్ఫూర్తి పొంది అమ్మను చూసి తను ఎంతో కష్టపడి మళ్ళీ సివిల్స్కి ప్రిపేర్ అయ్యి అల్టిమేట్గా 50వ ర్యాంక్ సాధించింది. ఇప్పుడు గుజరాత్లో ఆవిడకి పోస్టింగ్ లభించింది. ఇక్కడ వాతావరణం చాలా కొత్తగా అనిపించింది. సమాజానికి సేవ చేయాల్సిన సివిల్ సర్వీస్ని ఇక్కడ వాళ్ళు ఓ అధికారంగా భావిస్తున్నారు. కేవలం బాధ్యత తీసుకున్నంత మాత్రానే అధికారి కాదు, ప్రజలకు సేవ చేసినప్పుడే ఈ వృత్తికి అసలైన గౌరవం అంటారు ఆవిడ. ఇలాంటి ఆలోచనలతోనే సురభి తన పనిని ప్రారంభించారు. తన చేతలతో అతి తక్కువ కాలంలోనే ప్రజల నుంచి గౌరవాన్ని పొందారు. ఎన్నో సవాళ్లు ఎదుర్కొంటున్న సురభి ప్రస్తుతం గుజరాత్లోని వదోదర ప్రాంతంలో అసిస్టెంట్ కలెక్టర్గా బాధ్యతలు చూస్తున్నారు. ఇప్పటి వరకు ఎన్నో నేర్చుకున్నాను. ఒక్కో ప్రాంతంలో ఒక్కో పరిస్థితి, ముఖ్యంగా రాజకీయ పరిస్థితులు వేరువేరుగా ఉంటాయి. ఎన్నో ఒత్తిళ్లను సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటివి ఎన్ని ఎదురైనా ప్రజల అవసరాలు తెలుసుకుని వాటిని తీర్చడంపైనే దృష్టి పెడుతున్నాను అంటున్నారు ఆవిడ. ఈ విధంగా అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడానికి సురభి గౌతమ్ ఎన్నో అడ్డంకుల్ని ఎదుర్కొంటూ, అడ్డంకుల్ని దాటుకుంటూ ఆవిడ ముందుకు సాగి అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలవడం జరిగింది. ఆవిడని కూడా అందరూ ఆదర్శంగా తీసుకుని నేటి యువత తాము అనుకున్నది సాధించడానికి కష్టించి పనిచేసి అల్టిమేట్గా అనుకున్నది సాధించడానికి సురభి గౌతమ్ ఒక స్ఫూర్తి ప్రదాతగా మనం తీసుకోవాలి. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని స్ఫూర్తిదాయక కథనాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.